రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల్లో విజయం సాధించిన ఎంపీలతో టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ప్రత్యేకంగా సమావేశమయ్యారు. ఈ సమావేశంలో నెల్లూరు ఎంపీగా ఘన విజయం సాధించిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడుతో ఆయన మాట్లాడారు. సమావేశంలో పాల్గొన్న వేమిరెడ్డి వివిధ అంశాలపై చంద్రబాబు నాయుడుతో ప్రత్యేకంగా చర్చించారు. ఎన్నికల్లో గెలుపొందిన వారికి చంద్రబాబు నాయుడు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేశారు. భేటీలో పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కింజరాపు అచ్చెన్నాయుడు, గుంటూరు ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్, ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులురెడ్డి, విశాఖ ఎంపీ భరత్, విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్, ఇతర ముఖ్య నాయకులు తదితరులు ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల్లో విజయం సాధించిన ఎంపీలతో టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ప్రత్యేకంగా సమావేశమయ్యారు. ఈ సమావేశంలో నెల్లూరు ఎంపీగా ఘన విజయం సాధించిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడుతో మాట్లాడారు. సమావేశంలో పాల్గొన్న వేమిరెడ్డి వివిధ అంశాలపై చంద్రబాబు నాయుడుతో ప్రత్యేకంగా చర్చించారు. ఎన్నికల్లో గెలుపొందిన వారికి చంద్రబాబు నాయుడు ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. భేటీలో పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కింజరాపు అచ్చెన్నాయుడు, గుంటూరు ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్, ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులురెడ్డి, విశాఖ ఎంపీ భరత్, విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్, ఇతర ముఖ్య నాయకులు తదితరులు ఉన్నారు.